కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే ఆయన అనుగ్రహం ఎలా లభిస్తుందో Vasishta Maharshi జనక మహారాజుకు వివరిస్తున్నారు. అలానే Vasishta Maharshi జనక మహారాజుకు కన్యాదానం ఫలితాన్ని వివరించిన అనంతరం ఆయన Vrushotsargam అనే మహాకార్యం గురించి చెప్పడం ప్రారంభించారు. ఒక్క Eddhu Danam చేస్తే కోటి శ్రాద్ధాల పుణ్యం వస్తుందట. వశిష్ఠ మహర్షుల వారు చెప్పిన మాటలు వింటే నిజంగానే ఆశ్చర్యపోతారు. ఆయన జనక మహారాజుకు వివరిస్తూ ఇలా అన్నారు. రాజా, Kartika Pournami నాడు పితృదేవతల సంతృప్తి కోసం నీలవర్ణం గల ఎద్దును ముద్ర వేసి విడిచిపెడితే ఆ ఒక్క పుణ్యానికి కోటిసార్లు గయాశ్రాద్ధం చేసిన ఫలితం దక్కుతుంది. అంటే ఒక మనిషి మామూలు జీవితంలో కోటి శ్రాద్ధాలు చెయ్యలేడు. కానీ ఒక Eddhu Danam ఇస్తే అంత ఫలితం వస్తుంది. మన పితృదేవతలు కూడా అదే కోరుకుంటారంట. మన వంశంలో ఎవరైనా Kartika Pournami నాడు ఒక ఎద్దుని విడిచిపెట్టరాదా అని వాళ్ళు ఎప్పుడూ ఎదురు చూస్తుంటారట. ఈ మాసం కన్నా గొప్ప మాసం లేదు, ఈ కర్మ కన్నా గొప్ప కర్మ లేదు. మరి ఈ Vrushotsargam చెయ్యని ధనవంతుడు, బీదవాడు, పిసనారి ఎవరైనా సరే వాళ్ళు యమలోకంలో అంధతామసు అనే ఘోరమైన నరకాన్ని పొందుతారని శాస్త్రం చెప్తుంది. అన్ని పిండదానాలు, శ్రాద్ధాలు మరియు ఇతర తీర్థయాత్రలు పుణ్యాన్ని Kartika Pournami నాడు చేసే ఒక Eddhu Danam ప్రసాదిస్తుంది. ఇది మనిషికి ఉన్న దేవతారుణాలు మరియు పితృరుణాలు అన్నిటినీ తొలగించే శక్తి కలిగి ఉంది. రాజా, ఒక ఎద్దును దానం చేయలేని వారు కనీసం ఈ పనులు చేసినా మహాఫలితం దక్కుతుంది. ఉసిరికాయ దానం. Kartika Pournami రోజు ఉసిరికాయలు దక్షిణతో దానం చేస్తే సర్వభూమండలాధిపతి అయ్యే యోగ్యం వస్తుందట. దీపదానం. కార్తీకంలో దీపదానం చేస్తే అన్ని పాపాలు తొలగి ఉత్తమగతి ప్రాప్తిస్తుంది. శివలింగం దానం. శివుడు ప్రీతి కోసం శివలింగం దానం చేసిన వారు ఈ లోకంలో సుఖాలు అనుభవించి తర్వాత జన్మలో సార్వభౌములు అవుతారు. ఇది సాక్షాత్తు మోక్షాన్నిచ్చే దానం. ఇక Kartika Vratham చేసినప్పుడు ఈ 5 నియమాలను ఖచ్చితంగా పాటించాలి. పితృదేవతలకు పెట్టిన భోజనంలో మిగిలింది తినకూడదు. వ్రతంలో తినడానికి వీలులేని పదార్థాలను తినడం మానివేయాలి. నువ్వులను దానం చెయ్యవచ్చు, కానీ ఇతరుల నుండి నువ్వుల దానం తీసుకోకూడదు. దగ్గర బంధువులు కాని వాళ్ళ ఇళ్లల్లో భోజనం చేయడం మానివేయాలి. శ్రాద్ధ కార్యక్రమాల్లో వండిన భోజనం తినకూడదు. కార్తీకంలో మనం చాలా కఠినంగా ఉండాలి. ముఖ్యంగా రాత్రి భోజనం అనేది కొన్ని సందర్భాల్లో నిషేధం. ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య, దశమి, ద్వాదశి ఇలాంటి దినాల్లో రాత్రిపూట భోజనం చేయకూడదు. ఛాయశక్తం అంటే సూర్యాస్తమయానికి ముందే భోజనం పూర్తి చేయాలి. అది ఉపవాసం ఉన్నవాళ్ళు మాత్రమే. Kartika Vratham చేసేవారు ఇప్పుడు చెప్పే ఈ పనులు కూడా మానివేయడం కొంతవరకు మంచిది.
పగటిపూట నిద్రపోవడం, కంచుపాత్రలో భోజనం చేయడం, నిద్ర రాకపోయినా బలవంతంగా పడుకోవడానికి ప్రయత్నించడం, నూనె రాసుకొని తలస్నానం చేయడం, ఉపవాసం ఉన్న సమయంలో సూర్యాస్తమం తర్వాత భోజనం చేయడం, శాస్త్రాలు లేదా పురాణాలు విమర్శించడం లేదా నిందించడం. అవకాశం ఉన్నంత వరకు నదిలో లేదా చెరువులో స్నానం చేయాలి. శరీరబలం ఉన్నా కూడా వేడి నీళ్ళతో స్నానం చేస్తే కళ్ళుతో స్నానం చేసే పాపం వస్తుందట. కాబట్టి తులారాశిలో సూర్యుడు ఉన్నప్పుడు నదీ స్నానం చెయ్యండి. కుదరకపోతే కాలువలు, చెరువులు, కోనేరులను నదులుగా భావించి స్నానం చేయవచ్చు. లేదా ఇంటి వద్దే నీటిని వేడి చేయకుండా మామూలు నీటితోనే స్నానం ఆచరించాలి. వశిష్ఠుల వారు చెప్పిన మాటలు వింటే నిజంగా భయాన్ని కలిగిస్తుంది. మేము కూడా Kartika Vratham ఆచరిస్తున్నాం అని పైకి చెప్పి లోలోపల చేయకూడని తప్పులు చేసేవారికి వందలాది నీచ జన్మలు, ఆ తర్వాత వందలాది నక్క జన్మలు, వందలాది పంది జన్మలు, వందలాది కుక్క జన్మలు, ఇలా అంతులేని నీచ జన్మలు కలుగుతాయంట. కానీ వ్రతం నిష్టగా చేసిన వారికి ఆ పుణ్య ప్రభావం వారి తర్వాతి 15 జన్మల వరకు తోడుగా ఉంటుందట. కార్తీక ద్వాదశి నాడు ఒక ఉత్తమ దీపం వెలిగించినా సాక్షాత్తు విష్ణు సాయుధ్యం కలుగుతుందని శాస్త్రం ఘోషిస్తుంది. Kartika Masam అంటే కేవలం దైవభక్తి కాదు, అది మన జీవిత గతిని మార్చే ఒక అద్భుత అవకాశం. తప్పకుండా ఈ పుణ్యకార్యాలు ఆచరించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందండి అని వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకు Vrushotsargam యొక్క మహిమను వివరించి చెప్పారు. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చితే ఇప్పుడే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ కార్తీకంలో ఏ దానం చేశారు అనేది కింద కామెంట్లో తెలియజేయండి. Thank you.